అందరికీ నమస్కారము. ఈరోజు ఈ ప్రత్యామ్నాయం జరిగిందంటే ఈ చంద్రబాబు నాయుడు చేసిన సిగ్గు పనికి అందరూ తల వంచుకున్నట్లు అయిపోయింది. నాలుగేళ్ళ కాలము మేము ఎంతో కష్టాలు పడి ఆయన్ని యాభై రెండు రోజులు జైల్లో పెట్టింటే అన్ని రకాల మేము కోఆపరేషన్ చేసి అన్ని ఇదులు పడి భవిష్యత్ గ్యారెంటీ రెండు నెలలు మూడు నెలలు ఎండకు తిరిగి ప్రతి ఇంటికి పోయి ఆయన ఏం చేసినాడా అంటే కూడా సమాధానం లేకోకుండా వెనక్కి వచ్చినాం. మాకే ఆయన చంద్రబాబు నాయుడు ఏం చేసినాడని మమ్మల్ని అడిగినారు. దానికి కూడా మేము సమాధానం చెప్పి ఈ చంద్రబాబు నాయుడు ఇత్తూరి మంచి ఇదులు చేస్తారని రకరకాల ఇదులు మేము చెప్పి మూడేళ్ళు మూడేళ్ళ నుండి మేము ఈడ రుద్రంపేటలో పార్టీ స్థాపించి ఈడ ఎవరు నాతుడే లేడు. ఈ పొద్దు ఈ చేతికి తెచ్చిన ఇదికి ఎవరు ఆక ఆశావాదులకి టికెట్ ఇస్తే ఇప్పుడు ఎవరు పనిచేసేది? మేము ఏం కావాలా, ఇన్నేళ్ళు మేము పనిచేసిన వాళ్ళు కూడు నీళ్ళు ఇడిచిపెట్టి పెన్లాములు పిల్లోళ్ళు ఇడిచిపెట్టి మేము ఇదే ఆఫీసులోనే రెయింబోగులు ఉండి కూడా మేము పనిచేసినాము. మాకెంత బాధ అవుతుందా మాకు ఈ చేసిన పనికి? మేము ఎవరికి చెప్పుకోవాలి ఈ పొద్దు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు అనేవాడు ఆ పొద్దు అందరికీ చెప్పినాడు, నువ్వే ఇన్ఛార్జి, నువ్వే ఈడ క్యాండిడేట్ అని. ఈ పొద్దు ఎవరికో ఇస్తే మేము ఎవరికి చెప్పుకోవాలా? మా బతికేముంది? మేము ఇన్నేళ్ళు ముప్పై ఏళ్ళ నుండి పనిచేసినాము. ఈ పొద్దు మాకు ఏంది లేకోకుండా ఉంటే మేము ఎవరికి చెప్పుకోవాలా? ఈ పొద్దు ఆశావాదులంతా పోయి ఆయన దగ్గరకు పోతా ఉన్నారు. మేము కష్టపడిన వాళ్ళు మేము ఎక్కడ పోవాలి ఈ పొద్దు? మేము ఇన్నేళ్ళు అందరికీ ఐడెంటిఫై చేసి వాళ్ళకి గొప్పగా మేము చెప్పుకొని మేము ఇది చేసి ఈరోజు రుద్రంపేటలో జీరో ఉన్న పార్టీని ఈ పొద్దు స్థాయికి తెచ్చినాము. మేము ఎంత చేసి ఉండొచ్చు? టస్సరు, నేను, మురళి, ఇప్పుడు కార్యకర్తలు, బూతు మేము ఈ ఇది ఏంది చేయము.
ఈ రోజు నుంచి మీ కార్యాచరణ ఏంటండి?
మా కడుపులో బాధ అయిపోతుంది, ఏంటికైనా ఇదవుతాము. మేము ఏం చేసే కూడా మేము సొమ్మదిగా లేము. మా బాధ మాకు చాలా ఆవేదిస్తుంది. ప్రభాకర్ చౌదరికి ఏదైనా మార్పు తెచ్చి టికెట్ ఇవ్వాలి, మేము అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని మా కృతనిశ్చయంతో చెప్తాండాము.